శాంతి భద్రతలకు వికాసం కలిగిస్తే, వికాసం ఏంటండి, శాంతి భద్రత విఘాతం అని ఉండాలి, వికాసం అంట వర్ణి అబ్బా. Number twenty one. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని చిత్తూరు జిల్లా పలమనేరు ఇన్ఛార్జ్ డీఎస్పీ విష్ణు రఘువీర్ హెచ్చరించారు. ఎన్నికలు ముగిసిన తర్వాత పుంగనూరులో దాడులు, ప్రతిదాడులకు ఎవరు ప్రయత్నించినా చర్యలు తప్పవని అన్నారు. ఇరు పార్టీల నాయకులు సంయమనం పాటించాలి. గతంలో తమపై కేసులు పెట్టారనే నెపంతో దాడులకు ప్రయత్నించవద్దన్నారు. ఇక గతంలో పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు, చర్యలు మరో రకంగా ఉంటాయని అన్నారు. ఏ పార్టీ వారైనా సరే దాడులకు పాల్పడితే పోలీసులకు సమాచారం అందించాలని, తద్వారా కేసులు నమోదు చేస్తామని చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీటింగ్ పెట్టినందుకు ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ మారింది, అది ప్రజల తీర్పు. అది దాని కారణంగా పుంగనూరులో మళ్ళీ శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలిగించాలని ఎవరు ప్రయత్నం చేసినా దాన్ని సహించబోము అని చెప్పడానికే ఈ మీటింగు. బోత్ పార్టీస్ని పిలిపించి చెప్పడం జరిగింది. దయచేసి ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, లేకపోతే మనస్పర్ధలు ఉన్నా, గతంలో మా మీద కేసులు పెట్టారు, మా మీద ఏదో అన్యాయంగా అక్రమంగా కొన్ని మమ్మల్ని నిర్బంధించారు అని రకరకాలుగా వాళ్ళు చెప్తున్నారు. ఉండొచ్చు కాక అది ఇప్పుడు ఉండదు అలాగా. సో నిజాయితీగా ఉంటారు పోలీసులు, మాకేమి నిష్పక్షపాతంగానే ఉంటాము, మాకేమి ఎవరు నెత్తిన కిరీటం పెట్టేది ఏమి ఉండదు దీంట్లో. మేము ఎంత నిజాయితీగా ఉంటే ఊరంత ప్రశాంతంగా ఉంటుందని నేను నమ్మిన నా ఆలోచన. కాబట్టి దాన్ని వాళ్ళ వాళ్ళకు క్లియర్గా చెప్దామని పిలిపించాను. ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకురండి ఫస్ట్, అంతేగాని మీరు మీరే మేము సెటిల్ చేసుకుంటాము, మేము చేసుకోగలము, మా ఊరిని మేము మా ఇంటి దగ్గరికి ఎవరు రానివ్వకుండా చూసుకుంటాము, వాడు వస్తే ఇది చేస్తాము అది చేస్తాము, ఇట్లా అనవసరంగా ఒకరొకరును రెచ్చగొట్టుకునే విధంగా మాట్లాడి ఊరికి చెడ్డ పేరు తీసుకురావద్దని చెప్పడానికి మీటింగ్ పెట్టాను. పుంగనూరు అంటే ఆల్రెడీ రాష్ట్రంలో మనకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. సో దాన్ని రూపుమాపి మీ పుంగనూరు అంటే